ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన మంత్రాన్ని రాత్రి పడుకునే ముందు 21 సార్లు జపిస్తే మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు మీ అందరికీ కూడా. ఏంటంటే ఈ అద్భుతమైన ఇది సిద్ధి మంత్రం. ఈ మంత్రం చేసేవారికి ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన మంత్రం. అలాగే ఈ మంత్రాన్ని రోజు 21 సార్లు జపించడం, దానివల్ల మనం ఏది కోరుకుంటే అది జరగడం, అది సిద్ధిస్తుంది. అందుకని ఈ మంత్రాన్ని సిద్ధి మంత్రం అంటారు. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఎన్నో రోజుల నుండి తీరని కోరికలు కూడా నెరవేరుతాయి. మీ ఇంట్లో ధనం నిలబడడం లేదు అంటే ధనం నిలబడడం లేదనుకునేవారు నిలబడటం కోసం ఈ మంత్రాన్ని చేయవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నించేవారు చేయవచ్చు. వివాహం త్వరగా కావాలనుకునేవారు కూడా ప్రయత్నం చేయవచ్చు. అలాగే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు కూడా ప్రయత్నం చేయవచ్చు. అలాగే శత్రువుల నుండి రక్షణ పొందడానికి ఈ ఉపాయాన్ని చేయవచ్చు. నిత్యము మనకి అంటే మన ఆరోగ్యం, ఐశ్వర్యం, శక్తి ఈ మంత్రం ద్వారా లభిస్తాయి. అలాగే ఈ మంత్రం చేయటం వల్ల మీ ఇంట్లో వారు ఎవరైతే ఉన్నారో అంతర్గత శత్రువులు కూడా తగ్గిపోతారు. వారు ఆటోమేటిక్గా డిజాల్వ్ అయిపోతారు. ఈ మంత్రానికి ఆ శక్తి ఉంటుంది. అలాగే మీరు ఎవరైనా సరే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, అలాగే మీకు శత్రువులు మీ చుట్టూ ఉంటున్నారు, మీరు ఇబ్బంది పడుతున్నారు, వారి నుంచి కూడా రక్షణ పొందడానికి ఈ మంత్రాన్ని చేయవచ్చు. అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నాము, అది ఎటువంటి సమస్య అయినా సరే ఈ మంత్రాన్ని చేయండి. సమస్యల నుంచి 100కు 100% సమస్యల నుంచి బయటపడతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు మాత్రం నెలసరి సమయంలో పొరపాటును కూడా చేయవద్దు. అలాగే ఈ మంత్రాన్ని ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీ అందరికీ విన్నపం ఏంటంటే, మీ అందరి యొక్క కోరిక, అమ్మవారి యొక్క ఆశీర్వాదం, మీ మనోసంకల్పం బలంగా ఉండటం వల్ల ఛానల్ అనేది 24 గంటల్లోనే రికవరీ అవ్వడం జరిగింది. అలాగే యూట్యూబ్ టీం, మనకు సహాయం చేసిన యూట్యూబ్ టీంకి, అలాగే గూగుల్ టీంకి కూడా మనం అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఎవరైతే మంచి కోరుకున్నారో, త్వరగా రావాలని కోరుకున్నారో మీ అందరికీ కూడా ఆ అమ్మవారు, ఆ పరాదేవత అనుగ్రహంతో ఎల్లవెల్లలా మీరందరూ కూడా సంతోషంగా, సుఖంగా, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు సామెత ఉంటుంది, కావాలని చేశారో లేకపోతే టెక్నికల్ ఎర్రరో తెలియదు, కానీ ఒకసారి చేశారు, మళ్ళీ దాన్ని మనం రికవర్ చేయడం ప్రయత్నం చేశాం, మళ్ళీ మధ్యాహ్నం చేశారు, మళ్ళీ ప్రయత్నం చేశాం. కానీ అది యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి రాంగ్ వేలో ఉండడం వల్ల ఛానల్ని 24 గంటలు ఆపేశారు, మొత్తం తీసేశారు. మీ అందరు కంగారు పడ్డారు, మీరందరూ మెయిల్స్ పెట్టారు. నేను రెండో ఛానల్, మనకి ఇంకొక 2 ఛానల్ ఉన్నాయి, ఆ 2 ఛానల్ లింక్ కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎప్పుడైనా సరే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఇందులో ఉన్న వీడియోలు దానిలో కూడా నేను ట్రాన్స్ఫర్ చేస్తాను. ఎందుకంటే మొన్న హార్డ్ డిస్క్ కూడా క్రాష్ అయిపోయింది. యూట్యూబ్లో ఉన్న వీడియోలన్నీ కూడా దానిలో కూడా మళ్ళీ పోస్ట్ చేస్తాను. మీ అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉండడానికి ఆ పరాదేవత అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ ముందుకి వస్తూనే ఉంటాను, చెప్తూనే ఉంటాను. ఎందుకంటే మనం ఒక్కసారి ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడటం కానీ లేకపోతే ఏదో జరిగిపోతుందని కానీ భయపడకూడదు. ఎందుకంటే భగవంతుని నమ్మిన వారికి, ఆ అమ్మవారిని నమ్మిన వారికి ఎప్పుడూ కూడా ఆమె నీడలా ఉండి రక్షిస్తుంది. అది అందరికీ జరుగుతుంది. నమ్మటం, మన విశ్వాసం కలిగి ఉండటమే మనం చేయవలసిన పని. మనం ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను, మంత్రాన్ని మీకు చూపిస్తాను. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఈ మంత్రాన్ని పెడతాను. ఈ మంత్రాన్ని రాత్రి పడుకోవడానికి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని తర్వాత మీ దేవుడి గదిలోకి వెళ్ళి అక్కడ, అంటే మీ దేవుడి గది లేకపోతే మీ దేవుడి పటం ముందు నిలబడి మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో చెప్పుకొని, మీరు ఎదుర్కొంటున్న లేదంటే కోరిక చెప్పుకోండి, లేదంటే సమస్య ఏదైతే సమస్య ఉందో సమస్య చెప్పుకోండి. సమస్య నుంచి బయటపడాలి అని అనుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని 21 సార్లు అనుకోండి. ఈ మంత్రం మీరు జపించేటప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, ఇది గురుపదేశంతో పని లేదు. మంత్రం ఓం నమో కూష్మండాయే నమో నమః 21 టైమ్స్ అనుకోండి. ఓం నమో కూష్మండాయే నమో నమః 21 సార్లు అనుకోండి. ఇలా 45 రోజులు చేయండి. ఆడవారు నెలసరి సమయం ఉన్నప్పుడు మాత్రం ఆ వ్యక్తి మాత్రం చేయకూడదు, కుటుంబ సభ్యులు ఎవరైనా చేసుకోవచ్చు. అది కూడా రాత్రి పడుకునే ముందు మీరు మంచం మీదకి వెళ్ళే ముందు మీ కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని, అంటే స్నానం చేయవలసిన అవసరం లేదు, మాకు స్నానం చేస్తామండి వేసవకాలం అంటే చేయండి, ప్రాబ్లమే లేదు. మీరు ఈ మంత్రాన్ని 45 రోజులు చేయండి. ఏదైతే మీరు ఎదుర్కొంటున్నారో సమస్యలు, కోరికలు నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. ఇది సిద్ధి మంత్రం, గురుపదేశంతో పని లేదు. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం పొందండి. అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మన ఛానల్ రావడం జరిగింది. మీరు ఎవరైనా సరే నా రెండో ఛానల్, మూడో ఛానల్ కూడా వస్తాయి, 4-5 ఛానల్ కూడా ముందు ముందు రోజుల్లో వస్తాయి. ఇప్పుడు అవసరం కూడా ఉంది, ఎందుకంటే కొంతమంది కావాలనే చేస్తున్నారన్న విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి అమ్మవారి అనుజ్ఞతో ఖచ్చితంగా ముందు ముందు ఇవి కూడా చేయడం జరుగుతుంది. మీరందరూ ఇంతగా ప్రేమపూర్వకంగా ఛానల్ కావాలి, ఛానల్ త్వరగా రావాలని కోరుకున్న మీ అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.